ఇప్పుడు మేము షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన దానివల్లే మాకేం నష్టం లేదనేది స్పష్టంగా చెప్తుంటే, chandrababu నాయుడు గారి పాత్ర ఉంటే ఏమి, పాత్ర లేకపోతే ఏంటండి? నేను ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడిన రెండు మాటలకి క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. జస్ట్ షార్ట్ టర్మ్ లో ఫినిష్ చేస్తాను. ఆయన మాట్లాడుతూ chandrababu నాయుడు ఏమి చేసినా రాష్ట్ర ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాలు అంటున్నారు.
అంతే కదా.
ఒకటి అంటే వాళ్ళు మళ్ళీ రెండో విషయం ఏంది, జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు దొంగలే అంటున్నారు. ఈ రెండు విషయాలు ఖచ్చితంగా ఆయన చాలా స్పష్టంగా అబద్ధం చెప్పాడు. ఏంటంటే ఆయన రాష్ట్ర ప్రయోజనాలకి ఏ రోజు కూడా పని చేసినటువంటి వ్యక్తి కాదు. ఈ రోజుకి కూడా హైదరాబాద్ పైన మనకు హక్కు ఉంది. ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ల పాటు ఆ రోజు రాష్ట్ర విభజనలో మనకి కేటాయిస్తే ఎందుకు పరిగెత్తా ఆయన?
అవును ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడ ఉండాల్సింది, బాగుండేది.
అయ్యా నేను చెప్పేది ఒకటినండి బ్రహ్మనాయుడు గారు, మీరు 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 నేను ఒకటి ఆయన చెప్పిన దానికి నేను చెప్తున్నా. ఆయన 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ ను వదిలి ఎందుకు పరిగెట్టిన హుటాహుటిన అమరావతికి రావడం జరిగింది? అక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ఎంత, ఉమ్మడి ఆస్తులు ఇప్పటి వరకు కూడా chandrababu నాయుడు చేసిన దౌర్భాగ్యానికి, chandrababu నాయుడు వేసిన వెనకడుగుకి ఈ రోజు మన ఉమ్మడి ఆస్తులను కూడా మనం తెచ్చుకోలేకపోతున్నాం.
కానీ సురేష్ గారు chandrababu నాయుడు గారు అవన్నీ చేశారనే కదా ప్రజలు వారిని తిరస్కరించి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని సాధిస్తారు అని చెప్పేసి ఆయనకు అధికారం ఇస్తే
మన హక్కును ఇంకోటి ఒక్క నిమిషం చెప్తా దానికి కూడా బ్రహ్మనాయుడు గారు మీరు తొందరపడదని మీకు కూడా నేను సమాధానం చెప్తా మీ ప్రశ్నలకి. అంటే మీకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇట్టేటప్పుడు మీకు అనుమానాలు రావట్లేదు, మేము దానికి స్పష్టంగా సమాధానం చెప్పేటప్పుడు అవును దానికే కదా.
సార్ వాళ్ళని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. సురేష్ గారు వాళ్ళకి 23 సీట్లుగా పరిమితమయ్యారు. వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, చేసినటువంటి అబద్ధపు వాగ్దానాలు, నెరవేర్చలేనటువంటి
అందుకే బ్రహ్మనాయుడు గారు ఇదిగో ఇప్పుడు
ఇప్పుడు
వాగ్దానాలు మీరు చెప్పిన ఏమైతే అందుకనే
ప్రజలు తిరస్కరించిన వాళ్ళు కథలు
సురేష్ గారు, మరి మీరెందుకు
ప్రజలు వారిని ఇంట్లో కూర్చోబెట్టారు.
చెప్తా అంటే మీరు అవాంతరాలు కలిగించరు, మేము దానికి వివరణ ఇస్తుంటే కూడా మమ్మల్ని అవాంతరాలు కలిగిస్తే ఎట్లా?
చేయలేదు? మనకు రావాల్సినటువంటి వాటాలు కేసీఆర్కి ఎందుకు ఇచ్చేశారు మీరు?
ప్రజలు తిరస్కరించిన వాళ్ళేమో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పుడు మాటలు కూర్చొని దొంగలు
కేసీఆర్కి ఎందుకు ఇచ్చేశారు మీరు? ఎందుకు మీరు మాట్లాడలేకపోయారు?
విజయకిరణ్ గారు
అని.
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడలేకపోయారు?
దయచేసి మీరు ఆగండి. విజయకిరణ్ గారు దయచేసి ఆగండి. ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారనే ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు.
నన్నే అవునన్నా, నేను ఒక మాట చెప్తున్నాను వినండి. రెండు, ఆయన మాట్లాడిన మాటలు ప్రజల్లో గందరగోళమైనటువంటి వాతావరణం కలిగేటువంటి పరిస్థితులు నేను వివరణ ఇవ్వాల. ఒక పార్టీ కార్యకర్తగా నేను నా వివరణ నేను ఇవ్వాలి. ఆయన ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి దొంగలు అన్నారు. నిన్నటికి నిన్న బుద్ధి లేదా ఆయనకి? నిన్నటికి నిన్న బయట వచ్చాడు స్కిల్ స్కామ్ దోపిడీలో జైలుకి వెళ్ళి. ఎవరయ్యా నువ్వు దొంగలు అనేది? ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులు ఉన్నాయి, మళ్ళీ ఇసుక దోపిడీ ఉంది.
ఊరుకోవా, అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డే లేకపోతే ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులు అంటారు.
చాలా వరకు
ఏం మాట్లాడుతున్నారా మీరు? ఏం మాట్లాడుతా ఉన్నారు?
హామీల గురించి మాట్లాడాడు. హామీల గురించి మాట్లాడినటువంటి పరిస్థితి వాళ్ళకి అతను ఏమాత్రం విశ్వసనీయత ఉంది?
ఇన్నర్ రింగ్ రోడ్డు ఎక్కడుంది? ఇన్నర్ రింగ్ రోడ్డు ఎక్కడుంది చూపించు.
గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ సోదరుడు చూపించాడు 2014 మేనిఫెస్టో.
జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఉందా ఇన్నర్ రింగ్ రోడ్డు? కాదు, జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఉందా?
దాని మీద చర్చకు సిద్ధమా మీరు?
దొంగ కేసులు పెట్టి ఈ రోజు మీరు అరెస్ట్ చేశారు.
మీరు 2014 మేనిఫెస్టోకి చర్చకు సిద్ధమా?
దానికి పరిణామాలు మీకు ఉంటాయి.
నేను కావాలంటే చర్చకు ఒకటో పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు కూర్చుంటా.
రేపు మీ పార్టీ ఖచ్చితంగా కనుమరుగైపోతుంది, ప్రజలు సమాధి కట్టే పరిస్థితి ఉంది.
మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ మేనిఫెస్టో పైన మీరు చర్చకు రాగలుగుతారా?
ఈరోజు ఒక ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి గారు, 16 నెలలు చెప్పకూడదున్నటువంటి వ్యక్తి, ప్రజల సొమ్ము దోచేసినటువంటి దొంగ కాకపోతే దొంగలు ఏమవుతారు ఈరోజు?
ఈ రోజు 98% మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు రాగలుగుతారా? దమ్ముగా ధైర్యం ఉందా? మీ మేనిఫెస్టో గురించి మీరు మాట్లాడేటువంటి దమ్ము మీకుందా? అవి లేకుండా పనికి మాలిన మాటలు మాట్లాడుతారు రాష్ట్ర ప్రయోజనాలు అవి.
ఎస్ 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 మా ఇప్పుడు మినీ మేనిఫెస్టో మహాశక్తి మేము రిలీజ్ చేసాం.
రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టినటువంటి దౌర్భాగ్యుడు chandrababu నాయుడు, రాష్ట్ర ప్రయోజనాలు వదిలేసి వచ్చినటువంటి వ్యక్తి.
మీకు అది చూసే కదా భయపడతా ఉన్నారు ఈరోజు మీరు. ఈరోజు అది చూసే కదా మీ జగన్మోహన్ రెడ్డి భయపడతా ఉన్నాడు. తాడేపల్లి ప్యాలెస్ లో పిల్లిలాగా ఈ రోజు భయపడతా ఉన్నాడు.
అందుకే ప్రజలు మమ్మల్ని ఆదరించారు. ప్రజలు ఆదరించిన దానికి కూడా మేము ప్రజల కోరిక, ప్రజల అభిష్టం మేరకు పరిపాలన సాగింది.
ఏమిచ్చారయ్యా మీరు? ఏమిచ్చారయ్యా?
మీలాగా తప్పుడు మాటలు ఒక్కట విశ్వసనీయత లేనటువంటి పార్టీ.
దళితుల తాలూకా ఎస్సీ ఎస్టీ సొమ్ముని దోచేసుకున్నాడు మీ జగన్మోహన్ రెడ్డి. దళితుల తాలూకా ఎస్సీ ఎస్టీ డబ్బులు ఎస్సీ కార్పొరేషన్ నిధుల్ని దోచేశాడు, ఎస్టీ కార్పొరేషన్ నిధుల్ని దోచేశాడు, బీసీ కార్పొరేషన్ నిధుల్ని దోచేశాడు.
మీరు మాటలకే పరిమితం, మేము చేతలు చేసి చూపించేటువంటి ప్రభుత్వం మాది. దొంగలు, రాష్ట్ర ప్రయోజనాలు, పెద్ద పెద్ద మాటలు మీకు
ఈ రోజు రాష్ట్రంలో అమ్మఒడి అని చెప్పి ఎంతమంది
రైట్ రైట్.
సబబు కాదు.
విజయ్ కుమార్ గారు, పుచ్చా విజయ్ కుమార్ గారు
ఉంటే అంతమందికి అమ్మఒడి అని చెప్పి ఈ రోజు ఒక్కరికే
కాబట్టి
దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
ఇచ్చినటువంటి సందర్భం.
వాస్తవాలను మాట్లాడాలి.
ఏం మాట్లాడతారండి?
ప్రజల్లో ఉండేటప్పుడు, ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వాస్తవాలతో రండి మాట్లాడదాం, లెక్కలతో రండి.
ఎందుకండి మీ అబద్ధాలు? మీరు రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేరు.
మీరు విశాఖపట్నం అన్నారు, విశాఖపట్నంలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి నేను చెప్పమంటారా?
ఈ రోజు ఏదో పెన్షన్ ఇచ్చేస్తా ఉన్నాను, పెన్షన్ పెంచేశాను. ఏం పెంచేశారు?
chandrababu హయాంలో ఏమొచ్చాయి మీరు చెప్పగలుగుతారా?
ఈ రోజు పెన్షనీదారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వాళ్ళకు ఉన్నటువంటి
ఛాలెంజ్ నేను చెప్పగలుగుతా. ఇప్పుడు మీరు చెప్పగలుగుతారా విశాఖపట్నంలో chandrababu
విజయ్ కుమార్
నష్టం
హయాంలో ఏమొచ్చాయి పరిశ్రమలు?
గారు సమయం లేదు, ఆగండి,
28,000 రూపాయలు.
సంక్షేమం అభివృద్ధి అయినా సవాల్ చేస్తున్నా నేను.
దయచేసి దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. సురేష్ గారు కంక్లూడ్ చేయండి, సమయం లేదు, కంక్లూడ్ చేయండి.
మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వం ఒకటే అండి.
యా,
రెండు వ్యవహారాలు నేను చెప్తున్నా. telugudesam ప్రభుత్వం 3 సార్లు అధికారంలో చేపట్టింది. ఈ రోజుకి కూడా వాళ్ళు మేము అధికారంలో ఉండేటప్పుడు ఇది ఉద్ధరించామని చెప్పి అధికారంలోకి రావట్లా.
ఏ సార్, రేపు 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 2024 నాలుగోసారి రాసుకో బ్రదర్.
జగన్మోహన్ రెడ్డి మీద నిందలేసి అధికారంలోకి రావాలనుకుంటున్నారు.
రేపు 2024 నాలుగోసారి,
ఒంటరిగా ఏ రోజు అయినా ఆపబోయా నువ్వు నాకు తెలుసు మొత్తం. మీరు ప్రజల్ని మభ్యపెట్టే పనులు చేయొద్దండి,
రేపు 2024 నాలుగోసారి రాసుకో బ్రదర్. నువ్వు కూడా మా పార్టీలోకి వచ్చింది కానీ కంగారు పడక.
దయచేసి ప్రజల్ని మభ్యపెట్టద్దండి. ఏ ఒక్కటి కూడా మీరు ఇందాక భారతీయ జనతా పార్టీ సోదరుడు చూపించినటువంటి మేనిఫెస్టో 600 హామీలు, 600 హామీలు ఎంత మేర అమలు చేశారు? పట్టుమని 10% అమలు చేయాల. మేము మా మేనిఫెస్టోను 90% అమలు చేశాం.
ఆ 2%లోనే అసలైనటువంటి ఉన్నాయి మీ మేనిఫెస్టోలో
లెక్కలు చేద్దాం.
బ్రహ్మనాయుడు గారు 199
అమలు చేస్తున్నటువంటి ఆ 2%లోనే అసలైనవి
ఒక్కటే చెప్తున్నా,
వచ్చినటువంటి హామీలు, అందులో
ఉన్నాయి. రైట్. నాగేంద్ర గారు,
నేను ఒకటే చెప్తున్నా,
నుండి అమలు చేసింది 15 హామీలు
కాటంశెట్టి నాగేంద్ర గారు, సురేష్ గారు సమయం లేదు, దయచేసి దయచేసి ఆగాలి. నాగేంద్ర గారు,
కాదు.
telugudesam
బ్రహ్మనాయుడు గారు,
ysrcp వాళ్ళు ఇచ్చింది 199 హామీలు,
ప్రభుత్వానికి పొంతన ఏమాత్రం కూడా
విజయ్ కుమార్
అందులో
లేదు.
నేను
అధికారంలోకి వచ్చే అర్హత కూడా
15 హామీలు
గారు, సురేష్ గారు
లేదు.
వాస్తవంగా
ఆగాలి దయచేసి. మీ సమయం మీకు ఇచ్చాను, ఆగాలి. నాగేంద్ర గారు,
చాలా ఓపికగా విన్నా, రాసుకున్నా.
యా,
వాళ్ళు పాపం యువకులు ఉత్సాహంగా ఉన్నారు. నేనేమంటున్నా అంటే, నన్ను ఒక పక్క కిరణ్ నా సోదరుడు, ఈ పక్క విజయ్ కుమార్ మధ్యలో కూర్చోబెట్టినారు. మా పార్టీ సిద్ధాంతం నాయన ఆ రాక్షస ప్రభుత్వాన్ని ఇచ్చేదానికి రెండు చేతులు ఇట్టిండి కలిసిపోదాం అంటే నా రెండు కళ్ళే కొట్టుకుంటే నేను ఎట్ట చూడాలండి? కాబట్టి కొంచెం సమన్వయం పాటించండి. ఎందుకంటే అది పోయిన తర్వాత మళ్ళీ ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం, ముందు మీ తర్వాత. ఇప్పుడు నేనేమంటున్నాను సార్, సోనియాని ఎదిరించే ఒకే ఒక్క మగాడు జగనన్న అని చెప్పిందా.
జగన్మోహన్ రెడ్డి గారు, అవును.
మరి ఇప్పుడు ఏం చెప్తారు సార్? ఇప్పుడు ఇంతవరకు నిన్న నేను వస్తున్నాయి, నేను కాదు వెబ్సైట్లో వస్తున్నాయి, సోనియాని ఎదిరించే మగోడు ఇంతవరకు పుట్టలేదు ఖర్గే మామ. ఇప్పుడే ఒకటి చూస్తున్నా, అంటే ఖర్గే అంకులు అని చెప్పిందంట ఆమె తొలి పలుకులు. రెండోది, నేను ఉమ్మడి ఆస్తులు సురేష్కే చెప్తున్నా, అంటే సురేష్ బాగా మాట్లాడతాడు, మంచి వ్యక్తి కాబట్టి చెప్తున్నా నేను. ఉమ్మడి ఆస్తులు.